Audio Jungle.
స్థానిక సంస్థల పట్టబధ్రుల ఎన్నికలకు సర్వం సిద్ధం చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాఠకర్ వెల్లడించారు.
ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటలకి ఓటింగ్ జరుగుతూ ఉంది. లోకల్ అథారిటీస్ ఎలక్షన్స్కి జిల్లాలో అర్స్ట్వైల్ శ్రీకాకుళం జిల్లాలో నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ, Palakonda sub collector office, Tekkali sub collector office, R D O Palasa, R D O Srikakulam, ఈ నాలుగు లొకేషన్స్ నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేశాము. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మనకి ఆ, యాభై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి మొత్తం జిల్లా కలిపి. దానికోసం కూడా అన్ని ఏర్పాట్లు రెడీ చేయడం జరిగింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో జిల్లాలో ఆ, నమోదైన లెక్క పరంగా యాభై రెండు వేల ఇరవై రెండు వందల యాభై ఆరు మంది ఓటర్లు నమోదు చేసి చేసి ఉంటే, లోకల్ అథారిటీస్ ఎలక్షన్లో ఏడు వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు మంది ఆ, ఓటర్లు నమోదై ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఓటర్ స్లిప్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. లోకల్ అథారిటీస్ ఎలక్షన్స్లో దాదాపు అందరూ కూడా వాళ్ళకి స్లిప్లు ఇచ్చి, ఇన్ఫర్మేషన్ ఇచ్చి, వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది అని చెప్పడం జరిగింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా తొంభై ఐదు శాతం కంటే ఎక్కువ మంది ఓటర్లకి ఓటర్ స్లిప్స్ అందచేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు మూడు లొకేషన్స్లో కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తాలూకా dispatch centers, Palasa R D O office, Tekkali sub collector office and government polytechnic college Srikakulam, ఈ మూడు చోట్ల కూడా డిస్పాచ్ సెంటర్స్ అన్నీ రెడీగా ఉన్నారు. పోలింగ్ పార్టీస్ అందరూ కూడా, presiding officers, assistant presiding officers, other polling officers అందరూ మనకి సరిపడేలాగా, ప్లస్ రిజర్వ్ సిబ్బందులు కూడా అందరూ రిపోర్ట్ కూడా చేశారు. సో సిబ్బందుల విషయంలో ఏమాత్రం కొరత లేదు. ఇప్పుడు ఆ, సాయంత్రం కల్లా అన్ని పోలింగ్ పార్టీస్ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్లో చేరుకుంటారు. అక్కడ ఆ, అన్ని పోలింగ్ అరేంజ్మెంట్స్ సెటప్ చేసి రేపు మార్నింగ్ ఎనిమిది కల్లా పోలింగ్ స్టార్ట్ అవుతుంది. దానికంటే ముందు ఒక గంట ముందు ఆ, ఏదైనా పోలింగ్ ఏజెంట్స్ అభ్యర్థులు పెడుతూ ఉంటే ఆ పోలింగ్ ఏజెంట్స్ కూడా అప్రూవల్ ఇస్తూ, పోలింగ్ ఆఫీషియల్స్ వాళ్ళ Election Commission guidelines, Chief Electoral Officer guidelines పరంగా ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతారు. ఆ, ఈ సందర్భంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఓటర్లు జిల్లాలో ఉన్న అందరికి కూడా, అదేవిధంగా లోకల్ అథారిటీస్ ఓటర్లు అందరికి కూడా మీరు మీ హక్కు వినియోగించాలి, మీ ఓటు హక్కు ఖచ్చితంగా రేపు ఆ, సద్వినియోగించాలని కోరుకుంటూ, ఎవరు కూడా మిస్ కాకూడదు అని ఆ, తెలియచేస్తున్నాము. అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, ఓటర్ స్లిప్ ఒక్కసారి మీకు చేరలేని పక్షంలో కూడా మీరు ఓటింగ్ వేసుకోవచ్చు. మీకు మీ ఓటు ఎక్కడ ఉంది, ఏ పోలింగ్ స్టేషన్లో ఉంది అని మీకు కనుక ఐడియా ఉంటే, అక్కడ చేరుకుంటే, మీ ఐడెంటిటీ కార్డ్ తోటి మీరు చేరుకుంటే ఖచ్చితంగా మీకు ఓటు హక్కు కలిగిస్తుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఓటర్ స్లిప్స్ ఇచ్చేసాము. బట్ ఎవరైనా మైగ్రేటెడ్ కానీ షిఫ్టెడ్ కానీ అలాంటి ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటే వాళ్ళు కూడా ఓటు హక్కు వేసుకోవచ్చు అని.